నాయుడుపేట MB News. నాయుడుపేటలో విద్యుత్ ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో విద్యుత్ ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు నిరసన ర్యాలీలు నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో ర్యాలీగా వెళ్లి విద్యుత్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయంలో ప్రజల తరపున అర్జీ ఇవ్వడం జరిగింది. అనంతరం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కాకముందే విద్యుత్ ఛార్జీలు పెంచడంపై ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రజల సమస్యలను తీర్చాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కటకం దీపిక, కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, రత్నశ్రీ, పుట్టూరు కిషోర్ యాదవ్, భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
మామూలు అంటే ఒకటండి, సామరస్యాన్ని డ్యూటీ చేసిన వాళ్ళు ఏడైనా ఉంటారు, ఏ ప్రభుత్వం నుంచి ఉంటారు. ఇట్టా ఒత్తాసు పలికి ఎవడి ప్రభుత్వం చేసిన వాళ్ళు ఉండరు. మాజీ ప్రధానమంత్రి కదా, భారత ప్రధానమంత్రి గారు, రాజనీతిజ్ఞుడు, అవినీతి మరక అంటకుండా నీతిగా నిజాయితీగా భారతదేశాన్ని పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక విధానంలో ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి మరి భారతదేశాన్ని ముందు నిలబెట్టడానికి చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరణం, వారి ఈ మరణం తీరని లోటు ఇలా ఈ దేశానికి. ఎందుకంటే ఆర్థిక నిపుణుడు, ఈ.